శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. ధనూరాశి వారికి మే 11వ తేదీ నుండి మే 17వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాము. మన రాశిబలం - గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం - గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాము. ఈ వారం ధను రాశి వారి ఫలితాలు పరిశీలిద్దాం. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం ఈ రాశి కిందికి వస్తాయి. ఈ వారం గ్రహ సంచారం అనుకూలంగా ఉంది. కొత్త యత్నాలకు శ్రీకారం చుట్టండి. మీ కృషి తక్షణం ఫలిస్తుంది. బంధుత్వాలు, పరిచయాలు బలపడతాయి. వ్యాపకాలు సృష్టించుకుంటారు. ఆదాయం సంతృప్తికరం. ఆర్భాటాలకు విపరీతంగా ఖర్చు చేస్తారు. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సానుకూలమవుతాయి. వాస్తుదోష నివారణ చర్యలు చేపడతారు. ఒక సమాచారం ఆలోచింపచేస్తుంది. సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. మీ అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేయండి. మీ శ్రీమతి వద్ద దాపరికం తగదు. కీలక పత్రాలు అందుకుంటారు. చిన్ననాటి పరిచయస్తులతో సంభాషిస్తారు. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో అలక్ష్యం తగదు. వ్యాపారాభివృద్ధికి పథకాలు అమలు చేస్తారు. నూతన పెట్టుబడులకు తగిన సమయం. అసాంఘిక కార్యకలాపాల జోలికి పోవద్దు. మన రాశిబలం - గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం - గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః. నమస్కారం.